శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజైతే పాస్తా చింతచిగురు వండుతానండి. చింతచిగురు ఎక్కడదండి మీకు? కాలం అయిపోయింది కదా అనుకుంటున్నారా? వచ్చినప్పుడు ఎలా జాగ్రత్త పెట్టాను, వీడియోలు కూడా పెట్టానులేండి. అది విధానం మళ్ళీ మరి మధ్యలో చెబుతాను. ఉల్లిపాయ పచ్చిమిర్చినండి చక్కగా సన్నగా కోసేసానా. మరి ఈ మాత్రం వేగిన తర్వాత ఇందులో చిటికుడు పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు వేసానండి. ఇలా వేగుతున్నాయి కదా, మరి పాస్తా ఉడికించుకోవాలండి ఫస్ట్. ఎలాగంటే నీళ్ళు పెట్టుకుని అందులో కొంచెం ఉప్పు వేసుకుని నీళ్ళు మరిగేటప్పుడు పాస్తా వేసేసామనుకోండి, ఇలా ఉడికిపోతాయి. ఉడికిపోని వడబుట్టలో పోసుకోవటమేనండి. ఇలాగా కూరలో వేసుకోవటమును ఏదన్నా చేసుకుంటే సులువేలండి, చూస్తేనే కష్టం. కానీ ఇది చింత చిగురు వేసి వండితే చాలా బాగుంటుందండి. మా వారికి అయితే చాలా ఇష్టం అన్నమాట. ఇలాగా మరి పాస్తా ఉడికిపోయింది, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిపోయి కూర అనేది పది నిమిషాల్లో నిజంగా అయిపోతుందండి. అందరూ చెప్తారు కదా ఐదు నిమిషాలు అయిపోతుందని, అలా కాదండి, ఇప్పుడు ఇది పది నిమిషాల్లో అయిపోతుంది. ఎందుకంటే పాస్తా ముందు ఉడికించేసుకున్నామా, ఉల్లిపాయ పచ్చిమిర్చి ఏగిపోయింది కదా. మరి నేను ఎండబెట్టిన చింత చిగురు పొడి వేస్తానండి. అది వేసేటప్పుడు దాని విధానం కూడా మీకు నేను చెబుతాను. తిని చక్కగా ఇప్పుడు ఈ పాస్తా వేసేసాం కదా, ఇలా ఉడుకుతుంది కదా. సరేనండి, ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసాం కదా. ఇందులో కొంచెం నీళ్ళు వేసుకుంటానండి, వద్దు అక్కర్లేదు. ఈ నీళ్ళు ఎగరటానికి ఐదు నిమిషాలను, మొత్తం కూర ఉడకడానికి ఐదు నిమిషాలు, పది నిమిషాల్లో కూర అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడైతే చింతకూర పొడి వేసేస్తున్నాను చూడండి. మరి వేసవికాలంలో వస్తుంది కదండి, మే నెలకు ముందు నుంచి చింతకూర అనేది మనకు లభిస్తూ ఉంటుంది. ఏం చేస్తాం మనం, శుభ్రంగా కొనుక్కుంటూ ఉంటాం. నేనైతే చేసే పనండి, ఎక్కువగా పుచ్చేసుకుంటానండి. చక్కగా ఎండలో పోసేస్తాను, ఒక్క రోజులో మాత్రం ఎండిపోద్ది. నలిపేసి దాన్ని మరి పొడవు అనేది ఎలా తీయాలి, చెత్త అనేది ఎలా తీయాలి అన్నీ వీడియోలు పెట్టానండి. కావాలనుకుంటే నా వీడియోలు చెక్ చేయండి, అందులో దీని వివరణ ఉంటుంది. చింత చిగురు లేని రోజుల్లో కూడా మరి చింత చిగురు వండుకుంటున్నామంటే ఇలా చేసాను కాబట్టి కదా, మరి అలా చేసి ఉంచాను కాబట్టి ఇలా వండేస్తున్నానండి. ఇలాంటి చింత చిగురు పొడవు ఇదిగోనండి, పొడవు చూసారా? ఇలాంటి పొడవు ఎక్కువ వేసేయకూడదండి, ఎందుకంటారా మరి ఇది బోల్డు పులుపు ఉంటుంది. మరి బేషన్ చింతకూర ఎండబెట్టామనుకోండి ఎంత పొడవు అవుతుంది మరి. అందుకుని ఒక్క స్పూన్ వేసుకున్నాం అనుకోండి, అబ్బో దాని రుచే రుచి అండి. మరి ఇలాగే కాదండి, నీసులో కూడా వేసుకోవచ్చు. నీసులో ఎంత ఇష్టంగా వేసుకుని వండుకుని తింటారో ఇలాంటి కూరలు తినేవాళ్ళు కూడా అంత ఇష్టంగా తింటారండి. నేను చేస్తుందని బాగున్నదని చెప్పడం కాదు కానండి, ఇలా వండితే ఉంటుందండి కూర, చాలా బాగుంటుందండి. మా వారి కూర అండి ఇది. చక్కగా ఇది చింత చిగురు వేసేసాం కదా, రెండే రెండు కరివేపాకు రెప్పలు కూడా దూసేసేసేస్తానండి. చక్కగా నీరు ఎగిరిపోయిన తర్వాత కట్టేస్తానండి. అయిపోయిందండి కూర. ఏదన్నా సొత్తే దూరం చేస్తే దగ్గరేసామండి, చక్కగా అయిపోయింది కదా. అంతేనండి. మీకు ఇది మొత్తం ఇలాగా ఉడికిపోయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. మరి కొంతసేపు మూత పెట్టేద్దాం, ఒక రెండు నిమిషాలు. అయిపోయిందండి. ఇంతేనండి పాస్తా చింత చిగురు వండానండి. పాస్తా ఎన్ని రకాలన్నా వండుకోవచ్చు సుమండి. మామిడికాయ వేసి వండుకోవచ్చు, టమాటా వేసి కూడా వండుకోవచ్చు. ఎలా వండుకున్నా పాస్తా కూర చాలా బాగుంటుందండి. రొటీన్ డైలాగ్ అనకపోతే మరి నాలుగు మీద పెట్టుకుంటే గొంతులో దిగిపోతుందండి. ఏమండి మీ వారు ముసలైనా పళ్ళు ఉండవా, ఇలాంటి కూరలు వండుతారా అని అనకండి. కాదండి, ఆయన చక్కగా పళ్ళు ఉంటాయి, అన్నీ హ్యాపీగా తింటారు. పళ్ళు లేనోళ్ళు పళ్ళు ఉన్న వాళ్ళు అనేది ఏముందండి, ఎవరన్నా తినాలి కదండి, అందరూ తినవలసిదే. కానీ పళ్ళు లేని వాళ్ళకి కూడా ఈ కూర చాలా బాగుంటుంది సుమండి.
అవునండి, చూసారు కదా, నచ్చింది కదా, ఇంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. రొటీన్ డైలాగ్ అయినప్పటికీ మీ ఇష్టం అండి. చూసిన వారు చూడండి.